అందరికీ నమస్కారం. ముందుగా srk ప్రేక్షకులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనం ఈ ఏడాది భారత డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అయితే ప్రతి సంవత్సరం గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఒక థీమ్తో ఈ వేడుకలను నిర్వహిస్తున్నారు. కాబట్టి ఈ సంవత్సరం ఈ వేడుకల థీమ్ విషయానికి వస్తే స్వర్ణం భారత్ వికసిత్ ఔర్ వికాస్ గా వేడుకలను జరుపుకుంటున్నాం. ఈ రోజు రిపబ్లిక్ డే వేడుకలను పాఠశాల, కళాశాలలు, కార్యాలయాల్లో ఘనంగా నిర్వహిస్తారు. అసలు మనం ఈ గణతంత్ర దినోత్సవాన్ని ఎందుకు జరుపుకుంటున్నాం? గణతంత్ర దినోత్సవం ఎప్పుడు, ఎలా వచ్చిందో ఒకసారి గుర్తు చేసుకుందాం. మన భారతదేశం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం సాధించింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తేదీన దేశంలో రాజ్యాంగం అమలైంది. ఈ రాజ్యాంగం ప్రకారం భారత్ ప్రజాస్వామ్య సర్వసత్తాక గణతంత్ర దేశంగా ఏర్పడింది. అందుకే ప్రతి ఏడాది జనవరి ఇరవై ఆరున గణతంత్ర దినోత్సవాన్ని జాతీయంగా ఘనంగా నిర్వహిస్తారు. వ్యాపారం కోసం దేశానికి వచ్చిన ఆంగ్లేయులు ఆనాటి భారతీయ పరిస్థితులను తమకు అనుకూలంగా మలుచుకొని దేశంలోని అనైక్యతను ఆసరాగా చేసుకొని క్రమంగా పట్టు సాధించారు. అనేక రాజ్యాలు, సంస్థానాలు ఉన్న భారతావనిని విభజించు పాలించు విధానం అవలంబించి అధికారం హస్తగతం చేసుకున్నారు. దాదాపు రెండు దశాబ్దాలకు పైగా ఆంగ్లేయుల పాలనలో ఉన్న భారత మాతకు సుదీర్ఘ పోరాటం తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడులో విముక్తి లభించింది. దేశ స్వాతంత్రం కోసం వేలాది మంది ధన, మాన, ప్రాణత్యాగాలు చేశారు. అహింస అనే ఆయుధంతో భారతీయులను ఒక్క తాటిపైకి తీసుకొచ్చిన గాంధీ జాతీయ ఉద్యమాన్ని కొత్త పుంతనలు తొక్కించారు. అయితే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం వచ్చిన పంతొమ్మిది వందల యాభైవ దశకంలోనే దేశానికి సంపూర్ణ స్వరాజ్యం సిద్ధించింది. స్వాతంత్రం తర్వాత గణతంత్ర దేశంగా పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున భారత్ అవతరించింది. అదే రిపబ్లిక్ డే. అయితే దీని ప్రాముఖ్యత తెలియని జనానికి ఇదొక సాధారణ సెలవు రోజుగా జరుపుకుంటున్నారు. అసలు రిపబ్లిక్ డేను జనవరి ఇరవై ఆరునే ఎందుకు జరుపుకోవాలి అనే ఈ ప్రశ్నకు సరైన సమాధానం చాలా మందికి తెలియదు. దేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం లభించింది. స్వాతంత్రం వచ్చిన మూడు సంవత్సరాలు అంటే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. కాబట్టి ఏటా అదే తేదీన రిపబ్లిక్ డే జరుపుకుంటున్నామని భావిస్తారు. ఇందులో కాస్త నిజం లేకపోలేదు, కానీ దీని వెనుక బలమైన కారణం ఉంది. వాస్తవానికి భారత రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరునే ఆమోదించారు. దీన్ని అమలు చేసే తేదీకి ఒక ప్రాముఖ్యత ఉండాలనే ఉద్దేశంతో రెండు నెలలు వేచి ఉన్నారు. లాహోర్ వేదికగా పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరున కాంగ్రెస్ పార్టీ జాతీయ సమావేశంలో తొలిసారిగా సంపూర్ణ స్వరాజ్యం తీర్మానం చేశారు. నెహ్రూ సారథ్యంలో రావి నది ఒడ్డున త్రివర్ణ పతాకం ఎగరవేసి భారతీయుల స్వతంత్ర సంకల్పాన్ని బ్రిటిష్లకు గట్టిగా వినిపించారు. అప్పటిదాకా కేవలం రాజకీయ, ఆధ్యాత్మిక స్వతంత్రం వస్తే చాలు, సంపూర్ణ అధికారం బ్రిటిష్ వారి చేతుల్లోనే ఉండి దేశ సామంత రాజ్యంగా మిగిలిపోయినా పర్వాలేదు అనుకునేలా ఉన్న రాజకీయ నేతల వైఖరిని జలియన్ వాలా బాగ్ ఉదంతం ఒక్కసారిగా కళ్ళు తెరిపించింది. నాడు సుభాష్ చంద్రబోస్, జవహర్లాల్ నెహ్రూ లాంటి నేతలు కాంగ్రెస్ పార్టీలో వేడి పుట్టించి పూర్ణ స్వరాజ్య తీర్మాన ప్రకటన చేయించడంలో సఫలమయ్యారు. ఆ రోజునే స్వతంత్ర దినోత్సవంగా పరిగణించాల్సిందని కాంగ్రెస్ పార్టీ కూడా దేశ ప్రజలకు పిలుపునిచ్చింది. అంతటి చారిత్రక ప్రాధాన్యం ఉన్న తేదీకి చిరస్థాయి కల్పించాలన్న సదుద్దేశంతో నవభారత నిర్మాతలు రాజ్యాంగ రచన పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో పూర్తయినా రెండు నెలలు ఆగి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి దానిని అమల్లోకి తెచ్చారు. కాబట్టి గణతంత్ర దినోత్సవం నాడు మన హక్కులు, స్వేచ్ఛ కోసం పోరాడిన యోధులను, వారి వారసత్వాన్ని మనం గౌరవిస్తూ భారతదేశ భవిష్యత్తును రూపొందించడంలో యువత యువ పౌరులుగా, భవిష్యత్ నాయకులుగా ఈ గొప్ప దేశ ఆలోచనలు, ఆవిష్కరణలు, మన రాజ్యాంగం కల్పించిన ప్రజాస్వామ్యం, న్యాయం, సమానత్వం వంటి ఆదర్శాలను రాబోయే తరాలకు చాటి చెప్పేలా భారతదేశం పురోగతిని కృషి చేద్దాం.